అవన్నీ ఎందుకు లోగాలు పెడతారు? మన శ్రీధర దెంగిచ్చినప్పుడు మనం బ్యాగు పెడితే ఇక్కడ నుంచి కదలం కెమెరా ఎక్కువ.
బండి కనపడండి.
ఆంధ్ర ఎంతమంది వస్తారు?
ఓకే, ఆ పైన వ్యూస్ పైన తీసుకుంటున్నారులే అది.
వాళ్ళు స్టార్ట్ చేయమంటే
వాళ్ళు అటు అది చూస్తున్నారా? అది కానీ అట్లయితే.
జగజ్జీవనరావు ఆశయాలను జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు. కొనసాగిస్తాం జగజ్జీవనరావు ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు. కొనసాగిస్తాం జగజ్జీవనరావు ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు. కొనసాగిస్తాం జగజ్జీవనరావు. జిల్లా మాదిగల ఐక్యత. బాబు జగజీవన్ రావు.
జగజ్జీవనరావు గారు ఈ దేశానికి ఎనలేని సేవలు చేసి ఈ దేశ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించినందుకు ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తూ ఆయన జయంతి కార్యక్రమానికి వచ్చేసి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ దేశం స్మరించుకోవడని చెప్పి తెలియజేస్తున్నాను.
చాలే.
మాట్లాడండి.
భారత మాజీ ఉప ప్రధాని, భారతదేశ నిర్మాతల్లో ఒకడు, భారతదేశాన్ని సుసంపన్న దేశంగా, ఒక గొప్ప దేశంగా తీర్చిదిద్దిన మహాదేశభక్తుడు, మహాత్మా గాంధీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మహాత్మా గాంధీ వారసుడిగా దళితలో దళితుల్లోంచి రాజకీయాల్లో ఎదిగిన అత్యున్నతమైన వ్యక్తి బాబు జగజీవనరావు గారు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి, జిల్లా ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆయన ఆలోచనలు, ఆయన ఏ రకంగానైతే సమాజంలో అన్ని వర్గాలు ఎదగాలి, సమాజంలో ఉన్న ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు అందరూ కలిసిమెలిసి ఉండే ఒక సమున్నతమైన భారతదేశాన్ని ఆశించాడో దానికోసం మనందరం కూడా కృషి చేయాలని చెప్పి ఆయన ఆలోచనగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన భారతదేశంలో అనేకమైన కీలక సమస్యలు పరిష్కారం చేసినటువంటి మహాపురుషుడు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తికి, ఆ గొప్ప వ్యక్తి ఆలోచనలు ముందుకు తీసుకెళ్తూ విద్య, వైద్య రంగంలో పాటు ఉపాధి రంగంలో కూడా పేద వర్గాలకి మంచి అవకాశాలు కల్పించాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మరి పీ ఫోర్ అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ని తీసుకొని రావడం జరిగింది. ఆ పీ ఫోర్లో దళిత వర్గాలు, పేద వర్గాలకు కూడా సమున్నత స్థానం రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ సందర్భంలో వర్గీకరణ సమస్య పరిష్కారం చేసి ఎస్సీ వర్గీకరణ సమస్య దళితుల మధ్య చాలా కాలంగా నలుగుతున్నట్టు ఒక సమస్యకి మంచి పరిష్కారం చూపించిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా పీ ఫోర్లో దళిత వర్గాలు, పేద వర్గాలు అందరినీ కూడా ఇన్వాల్వ్ అయ్యేటట్టు చూసి ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు, ప్రభుత్వ రంగంలో కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా అఫర్మేటివ్ యాక్షన్ అన్ని వర్గాల ప్రజలు ఉండేట్టుగా ఒక కొత్త ఆలోచన చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, బాబు జగజీవనరావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలి, ఇంకా ఆలస్యం చేయొద్దు. దానికి రాష్ట్ర అసెంబ్లీ, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర క్యాబినెట్ వెంటనే తీర్మానం చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటాం.
డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. వారి జన్మదినోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. బాబు జగజీవన్ రామ్ గారు భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళిత వర్గాలకి, నిమ్న వర్గాలకి అనేక రకాల మేళ్లు చేకూర్చే విధంగా రాజ్యాంగంలో పొందుపరిస్తే, ఆ రాజ్యాంగానికి రక్షకుడిగా సుదీర్ఘ కాలం పార్లమెంటేరియన్గా ఒక రక్షకుడిగా రాజ్యాంగానికి నిలబడ్డటువంటి వ్యక్తి బాబు జగజీవనరావు గారు. కేంద్రంలో అనేక శాఖలకి మంత్రిగా పనిచేసి ప్రతి శాఖలో కూడా పనిచేసిన ప్రతి శాఖలో తనదైన ముద్ర వేసినటువంటి వ్యక్తి బాబు జగజీవనరావు గారు. ప్రధానమంత్రి అయ్యే అన్ని అవకాశాలు ఉండి ఆ రోజు అధికారంలో మరి వారిని రానివ్వకుండా కేవలం దళితుడనే సాకుతో అడ్డుకున్నటువంటి పెద్దలను చూశాం. రాజ్యాంగం ద్వారా నిమ్న వర్గాలకి ఎన్ని సౌకర్యాలు, ఎన్ని హక్కులు కల్పించినా ప్రధానమంత్రి పదవి వచ్చేసరికి ఆ నిమ్న వర్గాల వ్యక్తి కాబట్టి కానివ్వకుండా అడ్డు అడ్డుకున్నటువంటి కుట్రలు, కుయుక్తులు ఈ భారతదేశంలో చూసాం. భారతదేశ ఉప ప్రధానిగా, కార్మిక మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా, రక్షణ మంత్రిగా ఆయన చేసిన సేవలు, ఆయన ఇచ్చినటువంటి మరి పిలుపు కానీ, ఆయన అందించినటువంటి కార్యక్రమాలు కానీ, ఆయా శాఖల్లో వారు బడుగు బలహీనులకి అందించినటువంటి ఫలాలు కానీ ఇప్పుడు కూడా గుర్తుంటాయి. అటువంటి వ్యక్తికి ఈ రోజున నిజమైన నివాళులు మనందరం అర్పిస్తూ ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి బాబు జగజీవనరావు గారికి నిజమైన గుర్తింపు, గౌరవం వచ్చిందని చెప్పుకోవాలి. ఉమ్మడి రాష్ట్రంలో బాబు జగజీవనరావు గారి కాంస్య విగ్రహం పెట్టినా, వారి పేరు మీద పెద్ద కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసిన మొట్టమొదటిసారి ఆ కార్యక్రమాన్ని నిర్వహించింది ఎన్టీ రామారావు గారు అని చెప్పి చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నా. అటువంటి మహానుభావుణ్ణి ఈరోజు ఆదర్శంగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా జగజీవన్ రామ్ గారి పేరు మీద ఈ రాష్ట్రంలో జగజ్జీవన జ్యోతి గతంలో పద్నాలుగు పంతొమ్మిది నుంచి అధికారంలో ఉన్నప్పుడే ఉచిత విద్యుత్ అందించే పథకాన్ని జగజీవన్ రామ్ గారి పేరు పెట్టడం జరిగింది. ఈ విధంగా ప్రతి అంశానికి కూడా జగజీవన్ రామ్ గారిని, అంబేద్కర్ గారిని రెండు కళ్ళుగా చూస్తూ ముందుకు పోయేటటువంటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఇలా అందరూ కూడా అండదండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఇటువంటి మహనీయులకి నిజమైన నివాళులు అర్పించడం అంటే కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకి, సమాజంలో దళితుల మధ్య విభేదాలు సృష్టిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వ్యక్తులకి బుద్ధి చెప్పినప్పుడే నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మహనీయుడికి మరొకసారి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.